పాకిస్తాన్ కవ్వింపు చర్యలను నిరసిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. పాకిస్తాన్ ఉగ్రదాడిలో అమరులైన భారత జవాన్లకు, మృతుల ఆత్మకు శాంతి కలగాలంటూ నినాదాలు చేశారు. నల్గొండ జిల్లా త్రిపురారంలో దేశ రక్షణలో జవాన్లుగా వివిధ హోదాల్లో పనిచేస్తున్న వారి సేవలు గుర్తిస్తూ వారి తల్లిదండ్రులకు పాదసేవ నిర్వహించారు. తమ పిల్లలు దేశసేవలో తరించడం చాలా ఆనందంగా ఉందని తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. కరీంనగర్కు చెందిన మాజీ సైనికులు త్రివిధ దళాలకు మద్దతుగా ర్యాలీ చేపట్టారు. 2018 తర్వాత రిటైర్ అయిన వారికి తిరిగి విధుల్లో చేరాలని ఆదేశాలు వచ్చిన తరుణంలో మరోసారి సైన్యానికి సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు.
ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ ఆర్మీ ఎందుకు వచ్చిందండి ఇక్కడికి? వాళ్ళ ఆర్మీ ఎందుకు వచ్చి నివాళులు అర్పించింది? ఒక ఉగ్రవాది మీద పాకిస్తాన్ జెండా ఎందుకు కప్పింది? జెండా ఎవరికి కప్తారండి? ఎవరికి కప్తారు? ఒక దేశ సైనికుడు చనిపోతే, వీరమరణం పొందితే ఆ జెండాను కప్తారు. అది అలా కప్ప దాని అర్థం ఏంటిది? ఇప్పుడు ప్రపంచం మొత్తం చూస్తుంది. అమెరికా దీనికి ఇండైరెక్ట్గా సపోర్ట్ ఇస్తుంది, అందరికీ తెలుసు, అది ఇస్తుంది. అయినా కానీ ఎవరు ఎంత సపోర్ట్ ఇచ్చినా మన దేశాన్ని ఏం చేయలేరు. మన యూనిటీ అట్లున్నది, మన భారతదేశ ఆర్మీకి అట్లున్నది.
మాది ఒకటే, देश के लिए हम मर मिटने के लिए तैयार है और देश के लिए हमारा जज्बा अभी भी वही बाकी है। हम रिटायर हो गए लेकिन अभी भी हमारा जज्बा वही बाकी है देश के लिए और इसमें कोई डाउट नहीं है।
స్వతంత్రం తర్వాత ఇంత మంచి ఛాన్స్ మనకి ఎప్పుడు రాలేదు. ఈసారి పీఓకేని ఆక్రమించుకుంటే ఇకపైన మన ఇండియా లెవెల్, పాకిస్తాన్ లెవెల్లో టెర్రరిజం అనేది లేకుండా పోతుంది. ఇదే ఛాన్స్.
రోజానా కొంతమంది చనిపోతున్నారు, సివిలియన్ పబ్లిక్ మీద అటాక్ చేస్తున్నారు. అది దారుణమైన విషయం. ఇటువంటివి కావద్దని అంటే ఉగ్రవాదులను మొత్తం అణచివేస్తేనే ప్రపంచ స్థాయిలో మన పేరు పొందుతుంది. మేము కావాలంటే మేము మాజీ సైనికులం కూడా ఇప్పుడు పోవటానికి సిద్ధంగా ఉన్నాము. ఏ రోజు పిలుపు వచ్చినా కూడా వెళ్ళిపోవటానికి తయారున్నాం.